డా. సీహెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 25వ చివరి భాగం. ఇంటర్వ్యూలు ముఖాముఖి చెప్తున్నారు. శ్రీ బిఎన్ మూర్తి గారితో ముఖాముఖి. రమణ గారి రచనలో మీకేమి ఇష్టం? నాకు 5 రచనలు ఆయన రచనలో కానుక, భావుకథ, బుడుగులో ప్రజెంటేషన్, సీతా కళ్యాణంలో కథనం, జలప్రళయంలో పేరడి ఇష్టం. రాజకీయ బేతాళ పంచవింశతిలో సెటైర్, విక్రమార్కుడి సింహాసనంలో వ్యంగ్యం, ఆకలి ఆనందరావులో హృదయం నాకు ఇష్టం. అంటే ఆ రచనలోని భాష, వాక్య నిర్మాణ వైచిత్యం, ముఖ్యంగా ఆయన భాష. ఏది రాసినా రమణ మార్కు తన సృష్టించి ప్రభుత్వం స్థాపించుకొని తనని తాను పెంచుకున్న భాష అది ఇష్టం. పదే పదే కనిపిస్తూ కనిపించకపోతే వెతికించుకునే పాత్ర అప్పారావు వగైరా. వ్యక్తిగతంగా రమణ గారి గురించి, రమణ గారితో నాకు కొంత పరిచయం. ఆయన ఇష్టాయిష్టాలు తెలుసు. తన ముందు తరంలో తర్వాత తరంలో గొప్పదనం ఉంటే గౌరవించే తత్వం, నిరాడంబరత, వీరి గురించి ఎన్నో దృష్టాంతాలు చూశా. నిజం చెప్పాలంటే నేను ఆయన రచనలు, వ్యక్తిత్వాలు విశ్లేషించలేదు. ఆయనపై నా ప్రేమని మాత్రమే ప్రకటించగలను. కవన శర్మ గారితో రమణ గారు ప్రేమ కథలకి, హాస్య కథలకి, వ్యంగ్య కథలకి నూతన ఒరవడి, ఒక ట్రెండ్ సెట్టర్ అంటారు కదా, మీ అభిప్రాయం? రమణ అందరిలాగా ముందస్తుగా ప్రేమ కథలు రాశారు. ప్రేమనగా రెండు హృదయాలు అనే పంధాన నడచుట అంటూ ఆయన నిర్వచించారు. ఆయన వ్రాసిన ప్రేమ కథలు చెప్పుకోదగ్గనవి రాధా గోపాల్. ఇందులో డంకా పలాస్ అనేవాళ్లలాగా అంతలేసి మీసాలేసుకుని జీవి మూర్తులు, ఎస్కే రావులు, మొగుడు పెళ్ళాలు దగ్గరగా కూర్చొని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకోవడాలు పానకంలో పుడకల్లాగా వస్తూ ఉంటాయి. ఆ పాత్రల్ని మన కళ్ళ ముందున్నంత సజీవంగా సృష్టించడం రమణకే చెల్లు. విక్రమార్కుడిలో, అలాగే గిరీశం లెక్చర్లో, రాజకీయ బేతాళంలో, గిరీశం లెక్చర్లలో వ్యంగ్యాన్ని సాధనంగా వాడటం జరిగింది. ఎందువల్ల మీ అభిప్రాయం? ప్రస్తుతం సినీ ఫీల్డ్లో ఉన్న ముళ్ళపూడి ఒకప్పుడు సినిమాల పట్ల పులిలాంటి విమర్శ. 6 సంవత్సరాలు ఆంధ్రపత్రికకు ఉపసంపాదకుడు ఉన్న రోజుల్లో ఈ దుమారం లేపారు. ఈ విమర్శలు శంకర్ వీక్లీలో వాటిలాగా సున్నితమైన హాస్యంతో ఉండే. ముళ్ళపూడి సినిమా బాగున్నదన్నాడంటే నిజంగా బాగుందన్నమాట. అంతేకాని ఇప్పటి పత్రికల్లో లాగా ప్రతి చెత్త సినిమా, ప్రతి చెత్త డైలాగ్ అద్భుతంగా ఉందని చెప్పేవాడు కాదు. కానుక, సీతా కళ్యాణం, సంపూర్ణ రామాయణం మొదలైన వాటిలో ఆయన ఆధ్యాత్మికత ప్రస్ఫుటమవుతుంది. మీ అభిప్రాయం? బొడుగు లోకయాత్రలో రాధాయి దేవుడి కొన్ని లక్షణాలు కొబ్బరికాయలు కొడతామని మొక్కుకుంటాడు. ఆంజనేయ స్వామికి 1,90,000 కొబ్బరికాయలు బాకీ పడటం వల్ల తన మొర వింటాడు లేదో అనే అనుమానం కూడా. అలాగే బుద్ధిమంతుడి సినిమాలు దేవుడి మహిమ చూపిస్తాడని పెద్ద నాగేశ్వరరావు చేత చెప్పి ఆ పని చిన్న నాగేశ్వరరావు చేయించి అది అతగాడి చేత దేవుడే చేయించాడన్న సూచన చేయిస్తా. భాషా పదాలు, వాక్య నిర్మాణంలో రమణ నూతన ఒరవడి సృష్టించాడు. మీకేది నచ్చుదు? ఆయన కొన్ని లిటరల్గా కూడా వాడతారు. నరసన్న గారు ఇద్దరు బద్ధ వైరుల మధ్య పచ్చగడ్డి వేస్తే అది భగ్గుమన్నాక తాపీగా చుట్ట వెలిగించుకోవడం. సినిమా నిర్మాతను ఒకడు దువ్వుతున్నప్పుడు ఆయన జుట్టు లేని సర్దుకొని, జుట్టు లేచి సర్దుకొని పాయలు పడి పాపిడి ఏర్పడటం లాంటి. అలాగే రుణకిరణుడు అస్తమించాక రుణకిరణుడు ఉదయించటం, అప్పారావు అప్పులు చేసే వైనం లాంటివి కూడా ఎన్నో. వ్యక్తిగా రమణ నాకు నేను ఆయన వీరాభిమాని. ఆయన కలుసుకోవాలని నా కోరిక ఉండే. 1972 జూలైలో నాకు జొన్నలగడ్డ భూపతి ఉరఫ్ పాలాక్ష, ఈ ఉరఫ్ అన్న మాట పాపులారిటీ తెచ్చినవాడు కూడా రమణే గారితో పరిచయం కలిగా ఆయన ముళ్ళపూడికి ఒకటో రెండో వేళ్లు విడిచిన మేనల్లుడని తెలిసాక ఇంకా బలపడి తెలుగు సాంస్కృతిక సమితి 72-73 విద్యా సంవత్సరం ముగింపు వేడుక ఫిబ్రవరి 25, 73 జరుపుకునే సందర్భంలో ముళ్ళపూడి వచ్చేలా ఒప్పించాడు. సొంత ఖర్చులతో తన బదులు ఆరుద్రను విమానంలో పంపారు. దారి ఖర్చులు తీసుకొని రాని కళాకారులు వచ్చి ఖర్చులు తడిపి మోపిడి చేసే కళాకారులు ఉన్న ఈ కాలంలో ఇది సాధారణం. కానీ తన మాట కోసం తన సాటి పెద్ద రచయిత ఆరుద్రనొప్పి ఖర్చు భరించిన పంపించిన వాడు ముళ్ళపూడి. ఆయన రచయితగానే కాదు, వ్యక్తిగా గొప్పవాడు. Professor Kavana Sharma, Siddhartha engineering college Vijayawada. తర్వాత ఆయన బెంగళూరు షిఫ్ట్ అయ్యారు. రావెల సాంబశివరావు.
బుడుగు ప్రభావం ఏదైనా ఉందా మీ మీద? ఆహ్వానం మాసపత్రికలు డుంబు శీర్షికతో కొంతకాలం పిల్లలకు కథలు కవితలు వచ్చేవి. అందులో ఒక పాత్ర పేరు బుడి. అది మా మరదలు గారమ్మాయి ముద్దు పేరు అని చెప్పి తప్పించుకోవాలన్న వీలు కాదు. మరి బుడుగులాగే బుడిగి కూడా గడుగ్గా. ముళ్ళపూడి వెంకటరమణ గారి బుడుగు రచనా శైలిపై అభిప్రాయం. బుడుగు అడుగు పెట్టడంతో బాల సాహిత్యంలో ఒక కొత్త తరహా శైలికి శ్రీకారం వచ్చి భాష పాట పిల్లలు కూడా మాట్లాడే భాష బాల భాషగా దగ్గరై అమాయకత్వంతో కూడిన గడుసుదనం రచనా శిల్పానికి నిండుదనాన్ని. రమణ గారి రచనలపై అభిప్రాయం. బొమ్మ బొరుసు అనే పుస్తకాన్ని సమీక్షిస్తూ అన్న, ఏ బొమ్మ బొరుసు కలిస్తే సినిమా కొత్త విలువ వచ్చిందో ఆ బొమ్మ బొరుసు కలిస్తే సాహిత్యానికి నవ్వొచ్చింది. తెలుగు సాహిత్యం ఆయనకు ఎంతో రుణపడు. ప్రాచీన రచయితల ప్రభావం రమణపై ఉందని భావిస్తా. నాకు తెలిసినంత వరకు ముళ్ళపూడి శైలి ముళ్ళపూడిదే. అది మరో దానికి అనుసరణ కాదు, అనుకరణ కాదు. అలాగే అది మరొకడికి అబ్బేది కాదు. అది ఆయన సొంతమే. ఇంతవరకు ఆయనకు నిజమైన వారసుడెవరు? తెలుగు సాహితీ లోకంలో అడుగు పెట్టిన దాఖలాలే. ఉత్తమ బాల సాహిత్యానికి రావలసినంత బాల సాహిత్యం తెలుగులో రాల. అభూత కల్పనలతో పిల్లల బుర్రల్ని నింపే కంటే జీవితాలకు దగ్గరగా ఉండే ఎన్నో విషయాలు కథలుగా కవితలుగా పిల్లలకు అందించవచ్చు. విజ్ఞాన శాస్త్ర విషయాలు కూడా మెల్లగా వాళ్లకు చేరువ చేయాలి. రావెల సాంబశివరావు అక్కడ రిజిస్ట్రార్ ఆఫ్ నాగార్జున యూనివర్సిటీలో ఉన్నవారు, మాకు చాలా ఆప్తుడుగా ఉండేవారు. ఆయన ఉపన్యాసం రాత అది కూడా నవ్వుతో నభవిష్యతిగా ఉంటుంది. ఆయన్ని 2017 డిసెంబర్ 24 నేను రేపల్లెలో రెండు పుస్తకాలు ప్రపంచ ప్రముఖులు పూర్తిగా జ్ఞాపకం అనే పుస్తకం, గీర్వాణ కవుల కవిత గీర్వాణం అనే మూడవ పుస్తకం రెండు నేను రాసినవి. ఆ రెండు పుస్తకాల ఆవిష్కరణ సభలో వారు అక్కడికి రేపల్లె రావడం, చక్కగా మాట్లాడటం మా అందరికీ ఆనందం కలిగించారు. కడియాల రామ్మోహన్ రావు, రచయితకి సినిమా స్క్రిప్ట్కి తేడా ఏమిటి? స్క్రిప్ట్ ప్రసరణ ప్రభావంపై ఉందా? రచయితలు రచయిత ఎన్ని ప్రయోగాలైనా చెయ్యొచ్చు. సినిమా స్క్రిప్ట్ ప్రధానంగా విజువల్ సన్నివేశాన్ని బట్టి ఎప్పటికప్పుడు సంప్రదాయ సాహిత్య ప్రభావం ఉందా? సీతా కళ్యాణం, వేణువు, కృష్ణలీలలు సంప్రదాయ సాహిత్యంలో సాహిత్య బలంతో రాసిన. ఆంగ్ల సాహిత్య ప్రభావం ఎంతవరకు? చార్లీ చాప్లిన్ సినిమా ప్రభావం ఆయన విషాదభరిత హాస్య రచనలపై ఉంది. నవ్వితే నవ్వండి రెండులో ఐరిష్ జోక్స్ లాంటి విదేశపు జోక్స్, రాజకీయ బేతాళ పంచవింశతిలో ఈ కథ సోమర్సెట్ మామ్ అనుకరించి రాసిందే. హాస్య రచనలో ఆయన ప్రవేశపెట్టిన కొత్త వరవడి ట్రెండ్ ఏమిటి? హాస్య రచనలో కొత్త పదబంధాలు, పొగరుమోతు బరి ప్రేమ అంటే రెండు హృదయాలు ఒకే పంధాలు ప్రయాణించుట లాంటి నిర్వచన, అప్పులు, పసిపిల్లల మాటలు, చేష్టలు, సినిమా రచనలపై ఆక్షేపణ రమణ పెట్టిన కొత్త వరవడి. మీరు ఇష్టపడే ఆయన రచన ఏది, ఎందుకు? రాజకీయ బేతాళ పంచవింశతి, అందులో మన సమాజం ఎదుర్కొంటున్న అనేకానేక సమస్యలు, కులభేదాలు, రాజకీయ నాయకుల స్వార్థం, అవినీతి, లంచగొండితనం, ప్రజల అజ్ఞానం, వీటిని తన వ్యంగ్య హాస్య రీతిలో గొప్పగా విమర్శించారు. ఆనాటి సమకాలీన సాహిత్యం గురించి మీరేమైనా చెప్పగలరా? సంసారిక జీవితం, ప్రేమ, పెళ్లి, పిల్లలు వంటి కుటుంబ జీవన హాస్యం, అప్పులు, రాజకీయాలు, సినిమాలు, పిల్లలు లాంటి వైవిధ్యభరితమైన రచనలకు ఆయనే మార్గదర్శకుడు. రాజకీయంలో అలాగే విక్రమార్కుడి సింహాసనంలో, గ్రీసన్ లెక్చర్లో సటైర్ హాస్యం ఎన్నుకోవడం జరిగింది ఎందుకు? ప్రజల గుండెల్లో గుచ్చుకొని మార్పు తేయగలిగిన శక్తి హాస్య వ్యంగ్యాలకి ఉండటం వల్ల ఆ మార్గం. యువరాజు, మహారాజు, ఆకలి ఆనందరావు మొదలైన వాటిలో కూడా నవ్వుతూ దాటేస్తారు. ఈ విలక్షణత గురించి మీ అభిప్రాయం? ఈ కథల్లో పాత్రలు రమణ గారి ప్రతిరూపాలు కావడం ఎందుకు? బాధల్లో కూడా నవ్వగలగడం, నవ్వించగలగడం ఏ కొద్ది మందికో సాధ్యం. అరుదైన వ్యక్తులలో అలాంటి వాడు రమణ ఒకడు. ఈ కథల్లో అనుభవాలు రచయిత స్వీయ అనుభవాలకు కల్పన జోడించి ఉండొచ్చు. ముఖ్యంగా చార్లీ చాప్లిన్ ప్రభావం రచనల్లో అంతర్లీనంగా ఉంది. ఆనాటి భావ అభ్యుదయ కవిత్వ ప్రభావం దరిదాపు ఏమీ లేదు. రమణ గారి రచనల గురించి కానీ ఆయన వ్యక్తిగత అభిరుచుల్ని కానీ చేవ రచయితగానే కాక మనిషిగా కూడా ఎదిగిన మానవుడు, లోకాన్ని ప్రేమతో వీక్షించగల ఉన్నత వ్యక్తి నందూరి రామ్మోహన్ రావు.
ఆంధ్రజ్యోతి. రమణతో మీకు అనుబంధం 1954 నుంచి 60 వరకు మద్రాసు మైలాపూర్లో ఉన్న బాపు రమణలతో స్నేహం. బాపు గారు 101 అప్పర్ సామి కోయిల్ స్ట్రీట్ మైలాపూర్లో ఉండేవారు. నేను ఆ ఇంట్లో ఒక వాటాలో ఉండే. రమణ గారు వేరే ఇంట్లో ఉన్న భోజనం నిద్ర అంతా బాపు ఇంట్లోనే. బాపు గారి కుటుంబంలో ఒక సభ్యుడు. ఆయన హాబీలు కథలు రాయటం, సినిమాలు చూడటం, తనకు నెక్స్ట్ మీల్ కానీ నెక్స్ట్ కాఫీ కానీ ఎక్కడి నుంచి ఎలా వస్తుందో తెలియకపోయినా తన వద్ద ఉన్న డబ్బు తనకంటే ఎక్కువ అవసరంలో ఉన్నవాడెవడైనా అడిగితే దానం చేయొచ్చు. ఒక్కోసారి బాపు దగ్గర అప్పు చేసి మరీ దానం చేయటం ఒకటి. ఒకప్పుడు నేను రమణ ఎప్పుడైనా బాపు తమ్ము చెట్టు వీధిలో ఆంధ్రపత్రిక ఆఫీసు నుంచి పని ముగించుకొని ఎదురుగా ఆవరణలోకి వెళ్ళి పచ్చగడ్డి మీద ఉస్సురంటూ వాలిపోయి ఆకాశం కేసి చూస్తూ నిట్టూరుస్తూ తెలుగు సినిమాలు చాలా చెత్తగా ఉంటున్నాయి, వాటిలో ఏమాత్రం కళ లేనే లేదని, ఎప్పటికైనా గొప్ప తెలుగు సినిమా తీయాలి పగటి కలలు ఆ సాయంకాలపు కళ టెక్నికలలో తనకనేవాడు. శ్రీశ్రీ భాషలో టెక్నికలలు. బాపు రమణ స్నేహం గురించి, పరస్పర సహకారం గురించి. రమణ బాపు జంట అపూర్వమైన కలయిక, ఒకరికొకరు కాంప్లిమెంట్, పరస్పర సంపూరక ద్వయం. హాస్య సృష్టిలో ఆ ఇద్దరికీ సమకాలికులు లేరు. రమణ హాస్యమంతా రాతతో, బాపు హాస్యం గీత, మాటల్లో కూడా. బాపు హాస్య ప్రభావం రమణ మీద, ఈయన హాస్య ప్రభావం బాపు మీద పడి. రమణ ఎంత బద్ధకస్తుడో బాపుది అంత నిర్విరామ పని. ఫలానా థీమ్లో కథ రాస్తున్నాను అని థీమ్ చెప్పేవాడు, కానీ ఎంతకీ కథ ఊడి పడేదిగా. దాంతో బాపు విసుగుబట్టి ఆ థీమ్కో బొమ్మేసేసేవాడు. ఆ బొమ్మని చూసి ఇక లాభం లేదని కథ రాసేవాడు. కొన్ని సందర్భాలు అలాగే. ప్రాచీన సాహిత్య ప్రభావం వాళ్ళ మీద ఏ మేరకు. బాపు వద్ద ఆయన తాతగారి తాను పాత అచ్చులో మహాభారతం ఉండే. దీన్ని దాదాపు ప్రతిరోజు సాయంత్రం పూట నేను పద్యాలు చదివి టీకా తాత్పర్యాలు చెప్పేవాడు. వాటిని బాపు రమణ శ్రద్ధగా వినేవారు. చాలా సరదాగా ఉండే. మా హాబీ ఏమిటంటే, మేం భారతం సినిమా తీస్తే ఏ హాలీవుడ్ స్టార్ చేత ఏ వేషం వేయించాలి అని సీరియస్గా చర్చించాం.
అర్జునుడుగా గ్యారీ కూపర్, భీముడుగా క్లార్క్ గేబుల్, ద్రౌపదిగా ఇన్గ్రిడ్ బెర్గమన్, కృష్ణుడుగా రాబర్ట్ టైలర్. అలా ఉండేవి మాకు ఆలోచన. ఆంగ్ల సాహిత్య ప్రభావం ఏ మేరకు వాళ్ళ మీద. కొన్ని కథల్లో విషాదాన్ని హాస్యాన్ని మేళవించడం, చాలా కథలు ప్యూర్ హ్యూమర్తో రాయటం, ఫ్యాంటసీ సరియలిజం లాంటివి కలగలపడం, సోషల్ సెటైర్లు ప్యూర్ హ్యూమర్లో చిత్రించడం. నిజానికి రమణకి హ్యూమర్ ఆయన సొంతం. అయితే బాపు మీద, రమణ మీద ఓడ్ హౌస్ హాస్య ప్రభావం చాలా ఉంది. బాపు ఓడ్ హౌస్ నవలలు చాలా వరకు బట్టి పట్టేశారు. ఓడ్ హౌస్ మీద బాపు అధారి, ఇంకా పేరల్ బక్ లాంటి వారి ప్రభావం కూడా వారి మీద. అలాగే Laurel and Hardy, Marx Brothers, Jerry Lewis, Bob Hope దానికి మొదలైన విశ్వవిఖ్యాత డానీకి మొదలైన విశ్వవిఖ్యాత హాలీవుడ్ హాస్య నటుల తత్వం ప్రభావం కూడా కనిపిస్తుంది. రమణ మీద చాప్లిన్ ప్రభావం చాలా. ఎవరి భావం ఉన్నా అది చాలా ఇండైరెక్ట్గా, ఇద్దరు స్వతంత్ర ప్రతిభావం. విషాదహాస్యం చిత్రించడంలో చార్లీ చాప్లిన్ ప్రభావం ఉందా? ముఖ్యంగా రమణ ఎంత సీరియస్ విషయమై, సీరియస్ సన్నివేశమై అలవోక అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినంత సరళంగా హాయిగా చెప్పగలరు. లైమ్ లైట్లో చాప్లిన్ గొప్ప గంభీర జీవిత సత్యాలు చాలా తేలికగా నవ్వుతూ నవ్విస్తూ చెప్పారు. ఇది గొప్ప టెక్నిక్. అది రమణకి బాగా అలవడి. ఆకలి ఆనందరావు, యువరాజు మహారాజు లాంటి రచనలు ఆ టెక్నిక్ ఉండే. గొప్ప జీవిత సత్యాలను, అనుభవాలను సాదా సీదాగా చెప్ప. బుడుగు అప్పారావు లాంటి పాత్ర నిజ జీవితంలో ఎవరైనా ప్రేరణ ఉంది. బుడుగు పాత్రకు డెనిస్ the మినీస్ కొంతవరకు స్ఫూర్తిని. బాబుగారి మేనల్లుడు అప్పటికి 4 ఏళ్ళు రంగడు అనబడే చల్లపల్లి రంగారావు కూడా కొంత స్ఫూర్తి కావచ్చు. బుడుగు పూర్తిగా తెలుగు పాత్ర, తెలుగు జీవితంలోంచి పుట్టిన వాడు రచన కూడా. ఇక అప్పారావు పాత్రలో రమణ గారు జీవించారు. ముగింపు. డాక్టర్ సుశీలమ్మ గారి ముగింపు. ముళ్ళపూడి వెంకటరమణ తనదైన మార్కు హాస్య వ్యంగ్య రచన చేసిన సృజనాత్మక రచయిత, వ్యంగ్య రచనా ప్రవీణుడు. సహజత్వం, సరళత్వం, సరసత్వం ఆయన రచనలో వయ్యారాలు పోతాయి, పలు పోకడలు పోతాయి. పత్రికా రంగంలో, సినిమా రంగంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకత నిలుపుకుంది. ఆశ భాషతో సమాసాలు చేస్తుంది, సర్కస్ చేస్తుంది.
మితభాషి, స్నేహశీలి, అజాతశత్రువైన రమణకి అందరూ మిత్రులే. ఆంధ్రదేశంలో ఆయన్ని అభిమానించే వాళ్ళెందరో. రమణశ్రీ అన్న పేరుతో భగ్న వీణలు బాష్పగణాలు అన్న కథ ఆంధ్రప్రభలో రాశారు. విక్రమార్కుడి మార్కు సింహాసనం ఎన్ పార్థసారథి అనే పేరుతో. గొడుగు రాస్తున్నప్పుడు పేరు ప్రచురించాల. ఆంధ్రదేశమంతటా అది వరకే రమణ శైలి పరిచయం కనుక అది రమణ రచన అని అందరికీ అర్థమైంది. చివరిలో నండూరి వారి బలవంతమే చాలా మొహమాటుపడి ఇది రాసి పెట్టినవాడు ముళ్ళపూడి వెంకట రమణన్ ఒక పలక మీద గొడుగు రాసినట్టుగా బాపు చేత బొమ్మేయించారు. ఆయనకు బొత్తిగా పబ్లిసిటీ ఇష్టం లేదు. సభలు సన్మానాలకి రారు. 1962 ఎన్నికలు జరుగుబోతున్నప్పుడు 61 పొలిటికల్ సెటైరికల్గా స్కెచెస్గా రాజకీయ బేతాళ పంచవింశతి ఆంధ్రప్రభ వీక్లీలో వరుసగా వచ్చాయి. ఉద్యోగ ధర్మంగా వారానికి 2-3 సినిమాలు చూడాల్సి వచ్చింది. ఏడవలేక నవ్వినట్టు వాటి మీద హాస్యం వ్యంగ్యం మేళవి సెటైరికల్గా రివ్యూలు రాయడం. అంత ఘోరంగా తెలుగు సినిమా తయారైన బాధపడు ఎప్పటికైనా మంచి సినిమా అంటూ ఇండస్ట్రీకి రాకుండా పోతుందా అని ఎదురు చూస్తూ చివరికి విసుగుబుట్టి గిరీశం లెక్చర్ల పేరుతో సినిమా పరిశ్రమ సెటైరికల్గా ఎదురు చూస్తూ చివరికి విసుగుబుట్టి గిరీశం లెక్చర్లు పేరుతో సినిమా పరిశ్రమ సెటైర్ చేయటం జరిగింది. కన్యాశుల్కం రచనలోని ఆయన పట్టుకున్నారా అనిపిస్తుంది. చాలామంది ప్రయత్నించినా గురజాడ వారి నాడి దొరకల్లా. నిజానికి గురజాడకి అజమైన వారసుడు రమణే. ఆధునిక కాలంలో చాలా రామాయణాలు వచ్చాయి. కానీ అవన్నీ వాల్మీకి రామాయణానికి దాదాపు పూర్తి అనువాదం. కానీ రమణ సీతారామ లక్ష్మణ్ మనసులో భావాన్ని ఆధునికులకు కూడా నచ్చేటట్టు రీడబిలిటీ సరళంగా వ్రాశారు. దాదాపు 30 ఏళ్ల క్రితం వ్రాసిన విక్రమార్క మార్కు సింహాసనం గిరీశం లెక్చర్లలోని సమస్య ఇంకా సినీ పరిశ్రమలో పట్టుకొని వేలాడుతూనే ఉన్నాయి.
ఆ అవకతవకలు ఏమీ మారవు. ఈనాడు టెక్నికల్గా చాలా ముందంజ వేసిన సినీ రంగంలో ఆశించినంత పెద్ద మార్పులేం రాదు. అలాగే రాజకీయ బేతాళ పంచవింశతిలో ఆయన చూపిన ఆనాటి సమస్యలు ఇప్పటికీ ఉన్నాయి. ఎత్తులకు పై ఎత్తులు, మోసాలు, వెన్నుపోట్లు ఇంకా రాజ్యం ఏలుతూనే ఉంది. సినిమాల గురించి, అప్పుల గురించి కథలు వచ్చాయి కానీ పూర్తిగా ఒక పుస్తకం ఎవరు రాయరు. అంతేకాదు, కథల్లో జీవిత కోణాన్ని, మనుషుల మనస్తత్వం ఎంత బాగా చూపిన వాడు లేదు. పిల్లల మనస్తత్వాన్ని, మనోవిశ్లేషణ గొడుగు పాత్ర ద్వారా భాషలోకే అనువదించి రమణ మనస్తత్వాన్ని పిల్లలు ఎలా విశ్లేషిస్తారు, పిల్లలు ఉన్న జిజ్ఞాస పరిశీలన, అబ్జర్వేషన్, దానికి మిగిలిన పాత్రలు ఎలా దోహదం చేస్తారు, వాళ్ళని పిల్లలు ఎలా అనుకరిస్తారు అన్న విషయాన్ని గొడుగు ఒక విజ్ఞాన సర్వస్వం, ఎన్సైక్లోపీడియా. రమణ కథలు 5 సంపుట అయితే పుస్తక రూపంలో రాని కథలు 1950 ఆంధ్రపత్రికలో స్వయంవరం, చండీదాసు, హితోపదేశం, ప్రాప్తి, అర్ధాన్వేషణం, ఆత్మ సందేశం, భోగిమంట మొదలైన చాలా కథలు ఉన్నాయి. సి విజయలక్ష్మి, సివి లక్ష్మి మారు పేర్ల జడల గురించి, చోళీల గురించి వనితావని శీర్షికలో వ్యాసాలు కూడా ఆయన రాశారు. నవ్వితే నవ్వండి 2 సంపుటాలు, జోక్స్, అక్కినేని నాగేశ్వరరావు గారి జీవిత చరిత్ర, కథానాయకుడి కథ, పెక్కు వెండి తెర నవల, సినిమాలకు కథ, మాటలు వగైరా రచించడం రమణ ఈనాటికి నిర్విరామ కృషి చేస్తున్న సాహిత్య ఆరాధకుడు, సారస్వత అభిమాని, ధన్యజీ, అజాత శత్రు, మంచి మనసున్న మనిషి. అర్ధాంగి శ్రీదేవి రమణ గారి రచన ప్రేర్ చేసి సహకరిస్తారు. అనురాధ వరప్రసాద్ సంతానం. వరప్రసాద్ ప్రస్తుతం బాపు దగ్గర శిష్యరికం చేస్తున్నారు. రమణ గారి కథల్ని కొన్ని బుల్లి తెరకు ఎక్కిస్తున్నారు. వరా ముళ్ళపూడి అనే పేరుతో ఇంత వైవిధ్యపూరితమైన రచనా వ్యాసంగం చేసిన శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ ఉనికి ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో ఒక ప్రత్యేకమైందని చెప్పడం అక్షర సత్యం అంటూ డాక్టర్ శ్రీదేవి గారు పొరపాటు, డాక్టర్ సిహెచ్ సుశీలమ్మ గారు ఈ పుస్తకాన్ని 288 పేజీలుగా వాళ్ళతో పూర్తయింది.
మనం 28 ఎపిసోడ్లు చేసామన్నమాట. దీంతో ఇది ఆఖరు. దీనికి బాపు రమణలతో రచయిత్రి అయినటువంటి సుశీలమ్మ గారి ఫోటో ఇది. రమణ గారి భార్య శ్రీదేవి గారితో కూడా మాకు పరిచయం ఉంది, ఆవిడతో మాట్లాడుతూ ఉంటాం. ఆవిడ కూడా మాకు రాసిన పుస్తకాలు మాకు పంపుతారు, మా పుస్తకాలు వారికి. ఆమె కొడుకు అంటే ముళ్ళపూడి వారి కొడుకు బాపు గారి తమ్ముడు కూతుర్నిచ్చి పెళ్లి చేసి, అది వాళ్ళ బంధుత్వం. తర్వాత దీనికి అనుబంధంగా లేక కొనసాగింపు రేపటి నుంచి ఎంవిఎల్ అని పేరు కలిగినటువంటి ముత్యాల ముగ్గుకు ప్రొప్రైటర్గా అంటే నిర్మాతగా పేరున్నటువంటి పేరు పెట్టి ఎవరో వాడు పెట్టారు పాప ఆయనదైనా పేరు పెట్టినటువంటి ఎంవిఎల్ నరసింహారావు గారు నటుడు, సాహిత్య విమర్శకుడు, చాలా మంచి స్వభావం ఉన్నవాడు. ఆయన రాసిన దాదాపు ఇలాంటిదే ముళ్ళపూడి గారి మీద కానుక అనే పుస్తకం రాశారు. నేను ఎక్కడ దొరుకుతుందా అంటే మాకు ఎక్కడ ఇంటర్నెట్లో దొరకకపోతే నేను అనురాధని మొన్నే ఉగాది నాడు మేము ఉయ్యూరులో ఆమె కూతురు, ఆయన కూతురు అనురాధ గారు నూజివీడులో ఆమెను పిలిచి సన్మానం చేశాం ఎంవిఎల్ పురస్కారం లాగా. ఆమెకు నేను మెయిల్ మెసేజ్ పెడితే ఆమె పుస్తకం పంపారు. దాంతోపాటు 2 పుస్తకాలు పంపారు, ముత్యాల ముగ్గు కథ, ఇంకొకటి ఎంవిఎల్ కవిత. ఈ 3 పంపారు. మొదటిది ఈ కానుకని రేపు సాయంకాలం నుంచి ఇదే సమయంలో మనం ప్రత్యక్ష ప్రసారం చేస్తాం. అందుకు ఆయన కూతురైనటువంటి ఎంవిఎల్ గారి కుమార్తె అయిన అనురాధకి శుభాశీస్సులు తెలియజేస్తూ ఆమె ఉత్తరం రాస్తేనే అంటే మెసేజ్ పెడితే వెంటనే రిప్లై ఇచ్చి ఏముంటుంది, పెదనాన్నగారు మీ ఉత్తరం చూశానండి, మీ మెసేజ్ చూశానండి, పుస్తకాలు పంపిస్తానండి, అందాయా పెదనాన్నగారు అని నన్ను ఎంతో గౌరవంగా సంబోధించే అనురాధ గారు నూజివీడులో ఉంటారు. ఆమె పంపినందుకు నేను చాలా ఆనందపడ్డాను. అది రేపటి నుంచే మొదలు పెట్టా. దీని కొనసాగింపుగా ఉంటుంది రమణ గారి రచనల మీద ఆయన విశ్లేషణ. ఆయనలాగా ఎవరు చేయటం కష్టం, అందుకని దాన్ని కొనసాగిస్తున్నాం. రేపు మళ్ళీ కలుగుద్దాం ఇదే సమయం.